దెందులూరు మండలం గోపన్నపాలెంలోని శ్రీ సీతారామ ప్రభుత్వ విద్యా కళాశాలలో నవంబర్ 1వ తేదీన 1981-82 సంవత్సర విద్యార్థుల రూబీ జూబ్లీ వేడుకలు నిర్వహిస్తున్నట్లు పూర్వ విద్యార్థులు తెలిపారు. పూర్వ విద్యార్థుల అసోసియేషన్ కార్యదర్శి బ్రహ్మం, కోశాధికారి పురుషోత్తం, సంయుక్త కార్యదర్శి కుమార్ ప్రసాద్లు ఇందుకు సంబంధించిన వివరాలు తెలిపారు. 43 సంవత్సరాల తర్వాత ఒక చోటకు చేరడం చాలా ఉత్సాహంగా ఉందన్నారు. అప్పట్లో యూజీడీ, పీఈడీ 100 మంది, బీపీఈడీ 30 మంది, ఇన్ సర్వీస్ ఐదుగురు చదువుకున్నామన్నారు. అప్పటి బ్యాచ్లో ఎక్కువ మంది ఉద్యోగ విరమణ చేశారన్నారు. అనివార్య కారణాల వల్ల కొంతమంది చనిపోయారని తెలిపారు. మిగిలిన సుమారు 70 మందితో ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేడుకలకు సంబంధించి కళాశాల principal doctor yes Nathaniel, vice principal Polireddy పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
College secretary.
మీరు ఎక్కడ చేశారు సార్?
నేను లేదండి అసలు. ఇదేమో వరంగల్ అండి.
కుమార్
ప్రసాద్.
ఈయన ఖమ్మం, వరంగల్ అటు చేశారు. నేను గుంటూరు జిల్లా నర్సరావుపేట. ఆ తర్వాత జిల్లా ట్రాన్స్ఫర్ వచ్చి పెద్ద ఊరు చేశాను.
నా పేరు బ్రహ్మం. నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా రిటైర్డ్ అయ్యాను. మా చైర్మన్ గారు ఏ నారాయణ స్వామి గారు, మరియు కో చైర్మన్ ప్రభాకర్ రావు గారు. 1981-82 బ్యాచ్ అన్నట్టు మేము ఈ కళాశాలలో విద్యను అభ్యసించాం. యూజీడీ 100 మంది విద్యార్థులు అండ్ బీపీడి 30 మంది విద్యార్థులు, ఇన్ సర్వీస్ ఐదుగురుతో కలిసి ఈ కళాశాలలో విద్యను అభ్యసించాం. మాకు ఈనాడు నవంబర్ 1న 2025న ఈ కళాశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనము నిర్వహించుకోవాలని మేమందరం కూడా ఒక కమిటీగా ఏర్పడి ఈ కళాశాలలో ప్రిన్సిపల్ వారి ఆధ్వర్యంలో మాకు సకల హంగులను, స్టేజీ మరియు ఇతర హంగులను కల్పించి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లనే రెడ్డి గారు వారికి కూడా మా యొక్క పూర్వ విద్యార్థుల తరఫున, అందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కళాశాలకు మా చైర్మన్ గారు ఈ కళాశాల విద్యార్థులకు 1 లక్ష రూపాయలు విరాళంగా ప్రకటించారు మా తరఫున. వారికి 1 నవంబర్న ఆ యొక్క చెక్ను ప్రిన్సిపల్ గారికి అందజేయాలి చేస్తామని తెలియజేస్తాం. మేమందరం కూడా 43 సంవత్సరాల కల్లా ఈ కళాశాలలో కలుసుకోవడం అనేది మాకు చాలా ఆనందంతో కూడుకున్నటువంటి విషయం. మేమందరం కూడా నవంబర్ 1న ఈ కళాశాలలో కలుసుకోవాలని అనుకుంటున్నాం.
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు సార్? పూర్వ
ఈ కళాశాలలో త్రూఅవుట్ ఏపీ అండ్ తెలంగాణ ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి మా యొక్క సహచరులందరం కలుసుకుంటున్నాం.
SSR College of Government College of Physical ఎడ్యుకేషన్లో జాయిన్ అయ్యి చదువుకుని ఉన్నాం. మాకు వేణుగోపాలరావు గారు ప్రిన్సిపాల్ గారు, కృష్ణరాజు గారు, లక్ష్మీనారాయణ గారు, సత్యనారాయణ గారు, మూర్తి గారు లెక్చరర్స్గా ఉండి మాకు చాలా డిసిప్లిన్గా పాఠశాల యొక్క శిక్షణ ఇచ్చి ఉన్నారు. అలాగే వారు ప్రోద్బలంతో మేము చక్కటి టీచర్లుగా ట్రైనింగ్ చెంది మా పాఠశాలలో మా విద్యార్థులకు చక్కటి శిక్షణ అలవర్చి మంచి డిసిప్లిన్ పిల్లలుగా తయారు చేసి ఉన్నాము. మా దగ్గర చదువుకున్న పిల్లలు చాలామంది రాష్ట్ర స్థాయిలో కానీ నేషనల్ జాతీయ స్థాయిలో పతకాలు సాధించి వివిధ ప్రభుత్వ దాంట్లో జాబ్స్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈ కళాశాల ప్రస్తుతం మేము 81, 82, 43 సంవత్సరాల తర్వాత కలిసి పూర్వ విద్యార్థి రూబీ జూబ్లీ రియూనియన్ జరుపుకుంటూ ఈ కళాశాల ప్రిన్సిపల్ గారు డాక్టర్ నతానియల్ గారు మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ మాకు మంచి తోడ్పాటును, అలాగే పోల్రెడ్డి గారు కూడా మాకు మంచి సహాయాన్ని చేస్తున్నారు. వారికి మా తరపున, మా బ్యాచ్ తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే మా చైర్మన్ గారు, కో చైర్మన్ నారాయణ స్వామి గారు, ప్రభాకర్ గారు కూడా మాకు ఎంతో ముందుండి నడిపిస్తున్నారు. వారు ఈ కళాశాలకి PR Narayana Swamy chairman, Andhra University physical education director గారు 1 లక్ష రూపాయలు ఈ కళాశాలలో ఒక సంవత్సరం చదువుకుని 1 లక్ష రూపాయలు ఇస్తానని ప్రిన్సిపల్ గారికి ప్రామిస్ చేసి ఉన్నారు. 1వ తారీఖు వారు ఆ చెక్కు కళాశాల ప్రిన్సిపల్ గారికి అందజేస్తారు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, సపోటా తోట, రాజరాజేశ్వరి నగర్, ఏలూరు. Phone numbers 9848603916 and 8500703670.